Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty easy breakfast. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరంగా, హెల్తీగా, టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు రేషన్ బియ్యం వేసుకోవాలి. అదేనండి, లావుగా ఉన్న రైస్ని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. సన్నవైనా తీసుకోవచ్చు, కాకపోతే బ్రేక్ఫాస్ట్లోకి ఇలా లావుగా ఉన్నాయి అయితేనే చాలా బాగుంటాయి. ఈ రైస్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో వాటర్ని పోసి ఒక 2-3 సార్లు అయినా బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన రైస్లో ఇంకొన్ని వాటర్ని పోసి ఇప్పుడు ఈ రైస్ని ఒక 5-6 గంటల సేపు అయినా నానబెట్టాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూద్దాము. చూడండి, ఇక్కడ రైస్ అనేది చక్కగా నానిపోయాయి. ఈ విధంగా నానబెట్టుకుంటే సరిపోతుంది. రైస్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. బ్లాక్ కలర్లో ఉండే ఆ పొట్టు మొత్తం తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కొబ్బరి ముక్కల్ని హాఫ్ కప్పు వరకు వేసాను. తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న రైస్ అనేది వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ 2 వాయిలుగా ఈ రైస్ని మిక్సీ పట్టానండి. ఫస్ట్ కొన్ని వేసి అందులో కొన్ని వాటర్ని పోసి మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే మధ్యలో ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా చిక్కని పేస్ట్ లాగా ఈ పిండిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ పిండిని వేరొక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లోకి మిగిలిన రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ కట్ట పాలకూరని శుభ్రంగా కడిగి కాడలతో సహా ఇలా మిక్సీలోకి వేసుకోండి. కొన్ని వాటర్ని పోసి మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత మనకి పిండి ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ముందే మిక్సీ పట్టుకున్న రైస్ పిండిలోకి వేసుకొని ఒకసారి కూడా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పిండి బాగా పల్చగా ఉండాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ని పోయాలి. ఈ పిండి బాగా పల్చగా ఉండాలండి. బియ్యం పిండి అట్లు వేసుకోవడానికి పిండిని ఏ విధంగా పల్చగా కలుపుకుంటామో ఆ విధంగా పల్చగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని బాగా కలుపుకొని ఇలా పల్చని దోశలాగా వేసుకోవాలి. చూడండి, వేస్తుంటే మనకి ఈ విధంగా వస్తుంది. అచ్చం బియ్యం పిండి అట్లలాగే ఉంటాయి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేయాలి. తర్వాత దీన్ని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ దోశని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. పిండి ఎంత పలచగా ఉంటే దోశలు అంత బాగా వస్తాయి. రెండు వైపులా కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుని దోశని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశ వేసుకోవాలి. చుట్టూ కూడా రౌండ్గా వచ్చేలాగా మనం సెట్ చేసుకోవాలి. ఇలా దోశ వేసిన తర్వాత అది కొంచెం ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత దానిపై ఆయిల్ వేసి రెండో వైపు తిప్పుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ తోటి హెల్తీగా టేస్టీగా ఇప్పుడు ఈ అట్లని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. నానబెట్టిన బియ్యంతో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. రెండు వైపులా కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కాల్చుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, బొడిసెలు బొడిసెలుగా దోశ ఎంత బాగా వస్తుందో. ఈ దోశలు ఎలాంటి చట్నీ లేకపోయినా కూడా చాలా రుచిగా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఇవి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా తినేస్తారు, అంత బాగుంటాయి. చూడండి దోశ ఎంత సాఫ్ట్గా ఉందో మీకే అర్థమవుతుంది కదా. ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను రెడీ చేసుకునే ఈ పల్లి కొబ్బరి చట్నీని చాలా రుచిగా అచ్చం హోటల్ స్టైల్లో లాగానే ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.